Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
And Preyasi Raave start అయిన తర్వాత అంటే ఆ సినిమా జర్నీలో కూడా మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ అన్నిటికంటే పెద్ద ఇబ్బంది ఏంటంటే ఆ సినిమా షూట్ అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్ షూట్ చేయాలి, రేపు ఉదయం షూటింగ్ అనగా ఈరోజు మీరు మాయమైపోయి కారంచేడు వెళ్ళిపోయి రామానాయుడు గారి కాళ్ళ మీద పడిపోయారట.
అవును సార్.
నాయుడు గారి కాళ్ళ మీద అవకాశం ఇచ్చిన తర్వాత ఎందుకు పడాల్సి వచ్చింది?
అంటే సార్ మేము నాయుడు గారు ఫస్ట్ అరగంట చెప్పాం కదా సార్ కథ, అరగంట ఆయన ఫీల్ అయ్యి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు సార్. తర్వాత ఆయన నాయుడు గారి మనసులో ఏది ఉండదు సార్. ఆయన వచ్చిన వాళ్ళందరికీ భలే కథ చెప్పారయ్యా, అసలు లాస్ట్ క్లైమాక్స్ ఎలా ఉంటుందంటే ఆయన చెప్తుండేవారు అండి. అలాగా డాక్టర్ ఒక డాక్టర్ గారు అండి, మన కేర్ హాస్పిటల్ డాక్టర్ గారు అండి, పేరు పెద్ద డాక్టర్ అండి ఆయన,
ఓకే
రాజుగారు అండి, డాక్టర్ రాజుగారు అంటున్నా. ఆయన నాయుడు గారికి దగ్గరికి వస్తుండేవారు అండి. ఆయన వస్తుంటే హార్ట్ స్పెషలిస్ట్ నేను,
ఓకే
ఆయనకి ఈ కథ చెప్పారండి. పక్కన ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు స్పీకర్ అండి, ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అండి, ఆయన ఉన్నారు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఓకే.
మొన్న కథ చెప్తే కథ విని ఎవరు డైరెక్టర్ అన్నారండి. నన్ను పిలిచారండి. ఏంటంటే నువ్వు అమ్మ డైరెక్టర్ నేను, ఏం చదువుకున్నావయ్యా నువ్వు? సార్ నేను ఇంటర్ చదివాను సార్ అని. నీ కథ కూడా అలాగే ఉందా అన్నాడు. ఏం సార్ అని, ఎవడో ట్రైన్ కింద చచ్చిపోతే వాడు హార్ట్ ఆపరేషన్ ఎలా చేస్తారయ్యా, హార్ట్ ఆపరేషన్ ఏంటో తెలుసా, దానికి ఒక ఫండమెంటల్స్ ఉంటాయి, దానికి ఇది ఉంటుంది, ఒక గ్రూప్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, దానికి ఏదో ఉంటుంది, మొత్తం ఏం చెప్పుకుంటూ వస్తే నేను బ్లాంక్ అయిపోయాను, మా రామానాయుడు గారు కూడా ఇద్దరం బ్లాంక్ అయ్యండి. బ్లాంక్ అయ్యి సరే ఇది ఫులిష్నెస్గా ఉంటుంది, నవ్వుతారే ఇది చిచ్చి అన్నాడు. నేను సరే అలాగా అనుకుని నేను సరే అలా ఆలోచనలో ఉన్నాను. ఈ లోపల ఒక 2 రోజుల తర్వాత ఆర్బి చౌదరి గారు వస్తారు రామానాయుడు గారి దగ్గరికి. రామానాయుడు గారు మళ్ళీ కథ చెప్పారండి. కథ అంతా బాగుంది రామానాయుడు గారు, క్లైమాక్స్ మార్చండి అన్నాడు. శ్రీకాంత్ని కంటిన్యూగా ఫ్లాపులు కదా శ్రీకాంత్కి, శ్రీకాంత్ చచ్చిపోతే ఎవడో చూస్తాడు, అదే కాదు శ్రీకాంత్ గుండె ఇవ్వడం ఏంటి, వెంకటేష్ నాలుగు కోసుకుంటేనే జనం పట్టించుకోలేదు, శ్రీకాంత్ గుండె ఏంటి అనేసి ఆయన కొంచెం ఇదిగా మాట్లాడి అక్కడికి కథ బాగుంది, ఆ క్లైమాక్స్ మాత్రం మార్చండి అంటే నాయుడు గారికి ఇంకా ఆర్బి చౌదరి గారి మాట అంటే బాగా గట్టిగా, అంటే ఆయన మంచి రైటర్గా ఉంటాడు, ఎన్నుకుంటాడు కదా కథలు బాగా చూస్తుంటాడు కదండి ఆయన.
అవును అవును
నాయుడు గారికి స్ట్రాంగ్ పడిపోయింది. పిలిచి నాకు మహేష్ మనం అనుకున్నది కరెక్ట్ కాదనిపిస్తుంది, అది ఎవరు చెప్తారు వాళ్ళందరూ నెగిటివ్గా చెప్తున్నారు, క్లైమాక్స్ మార్చండి అయ్యా అని. మాకు శివ ఈ సినిమాకి కూడా ఏంటంటే ఫస్ట్ క్లైమాక్స్ వేరండి.
సార్.
షూటింగ్ వెళ్ళే టైంకి ఇంకా షూటింగ్ ఒక 1 వీక్లో ఉంటుంది కనుక క్లైమాక్స్ మార్చేసామండి. ఆ క్లైమాక్స్ సినిమా ప్రాణం అయిందండి.
అలా ఇప్పుడు నాయుడు గారు క్లైమాక్స్ మార్చుకుంటాం సరే అయితే సార్ ఒక పని చేద్దాం సార్, క్లైమాక్స్ లాస్ట్లో పెట్టుకుంటాం సార్. ముందు ఇప్పుడు క్లైమాక్స్ గురించి ఆలోచిస్తుంటే మనం ఇంకొక 1 వీక్లో షూటింగ్కి వెళ్తున్నాం, డేట్స్ అన్ని పోతాయి కదా సార్. యాసి కథ అంతే అదే కథ ఉంటుంది, క్లైమాక్స్ కూడా మార్చాలి కదా.
అంతే, అవును.
శ్రీకాంత్ చచ్చిపోకూడదు, బతకాలి, ఆ సంఘాన్ని కలిపేసేయాలి అంతే కదా సార్. దాన్ని ఆలోచిస్తాం సార్, కొత్తగా ఆలోచిస్తాం సార్. సార్ అలాగని మేము షూటింగ్కి వెళ్ళిపోయాం సార్. ఆ ఎపిసోడ్ మాత్రం ఆ లాస్ట్ 2 days వరకు మాత్రం అలా పెండింగ్ పెట్టేసాం సార్. ఈ లోపల ఏమైందంటే నా షూటింగ్ స్టార్ట్ అయిన ఒక 10 రోజులకి మా రామనాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ఎంపీ సీట్ ఇచ్చారు. ఇంకా ఎంపీ సీట్ రాగానే ఇంకా ఆయన వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం, ఇంకా తిరగడం, ఇంకా హడావులు ఉండేవారండి. ఇంకా మా షూటింగ్ అయిపోతుంటుంది. ఇంకా క్లైమాక్స్ ఒకటే తీయాలండి. ఆ క్లైమాక్స్ తీయడానికి రైల్వే స్టేషన్ పర్మిషన్ ఎన్ని కావాలి అంటే నేను అనుకున్న క్లైమాక్స్ కన్నా ఫస్ట్ మేము రామానాయుడు గారు అంతా ఓకే చేసుకున్నాం క్లైమాక్స్ కన్నా.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే క్లైమాక్స్ వేరే క్లైమాక్స్ కావాలండి. ఇక నాకు ఎవరు పడితే వాళ్ళు క్లైమాక్స్ రెడీ అయిందా, క్లైమాక్స్ రెడీ అయిందా నాయుడు గారు అడుగుతున్నారు, ఆ క్లైమాక్స్ లేదు కదా అది ఇది అని. సరే నేను నాయుడు గారితో మాట్లాడతానులే అని రేపు షూటింగ్ అండి. నా పోసాని మురళి గారు 2-3 రకాలు చెప్పాడు, ఏది నాకు నచ్చలేదండి. నాకు నేనుగానే మౌలాలి స్టేషన్కి వెళ్ళండి. ఆ స్టేషన్లో అప్పుడు నాగేశ్వరరావు గారు అని ఉండేవాడు అనమాట, స్టేషన్ మాస్టర్.
ఓకే. ఓకే.
ఆయనకు నేను పరిచయం చేసుకుని, సార్ ఇలాగే సార్ ఇదే విధంగా సినిమా సార్, ఒక్క హాఫ్ డే షూటింగ్ ఈ ట్రాక్ పక్కన చేసుకుంటారు సార్, మీకు ఎవరికీ డిస్టర్బెన్స్ ఉంటుంది సార్. మా రామానాయుడు గారు లొకేషన్ అక్కడికి వెళ్ళారు సార్, క్యాన్వాసింగ్కి వెళ్ళారు సార్ ఆయన. ఇప్పుడు పర్మిషన్ నాకు కష్టం అయిపోతుంది కదా సార్ అంటే, మీకు ఏ ఇబ్బంది లేకపోతే ఎవరికి ఇది అవ్వదు కదా, ఎవరు సార్ మేము మీకు నాది భరోసా సార్. కానీ ఏదో పాపం ఆయన బతిమాలితే సార్ చేసుకుని నేను చెప్తాను అన్నాడు. నేను చూసుకుంటాను, నేనే ఉంటాను రేపు ఇక్కడ అని వెళ్ళి అదే కారులో రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళండి. ఆయన కూర్చున్న ఇంటి దగ్గర కూర్చున్నాడు. ఆయన క్యాన్వాసింగ్కి వెళ్ళారు మేడం. క్యాన్వాసింగ్కి వెళ్ళి వచ్చేసరికి నైట్ 9:30 అలాగే అయిపోయింది. నన్ను చూసి షాకు, ఏమై ఇక్కడ ఉన్నావంటే మార్నింగ్ షూటింగ్ ఉంది కదా అన్నారు. అంటే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉండేది.
అవును.
ఉంది సార్, నేను ఒక నిమిషం మీతో మాట్లాడి వెళ్ళిపోతాను వచ్చాను సార్. నేను లాస్ట్ కార్యకర్తలు అంతా అందరితో లోపలికి వెళ్ళి ఏంటి అంటే లోపలికి వెళ్దాం సార్. రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసి కాలు మీద పడిపోయాను.
<laughs>
పడిపోయి ఏంటి ఏంటి అని సార్ నేను ఎవరో మీకు తెలియదు సార్, నన్ను మీ సంస్థలో అసిస్టెంట్గా పెట్టుకున్నారు, నాకు ప్రోత్సాహం ఇచ్చారు, నన్ను డైరెక్టర్ కూడా చేశారు.
హ్మ్.
మీకు ఫస్ట్ ఏం చెప్పామో అది మీరు ఫస్ట్ ఇంప్రెస్ చాలా ఫీల్ అయ్యారు, మధ్యలో ఎవరెవరో ఏదో అన్నారని చెప్పేసి మీరు అది మార్చమన్నారు. దాన్ని మించి క్లైమాక్స్ నాకు రావట్లేదు సార్.
హ్మ్.
పోసాని మురళి గారు ఎన్నో చెప్పాడు, పోసాని మురళి గారు ఎన్ని చెప్పినా నాకు ఎక్కట్లేదు సార్. ఈ ఒక్క అవకాశం ఉంది సార్, నేను మీరు అనుకున్న దానికన్నా 4-5 రోజులు ముందే తీసిన సినిమాని షెడ్యూల్గా మనం వేసుకున్న డేట్స్ కన్నా ఎక్కువ అయింది. ఒక్క 2 రోజులు నాకు కేటాయించింది, ఒకే ఒక్క రోజు సార్, నాకు 2 రోజులు కూడా అవసరం, ఒకే ఒక్క రోజు ఇవ్వండి సార్, నేను తీసి పెడతాను సార్ ఈ క్లైమాక్స్. ఈ క్లైమాక్స్ నచ్చలేదు అనుకోండి సార్, మీరు చెప్పిన వేరే క్లైమాక్స్ చేద్దాం సార్, ఒక్క అవకాశం సార్ ఇది. వన్ డే మనం రోడ్డు మీద వస్తే షూటింగ్ చేస్తుండగా ఏదో వర్షం వచ్చి అప్సెట్ అయింది అనుకోండి సార్, అంటే ఇంకా నాయుడు గారు కింద కాలు పడిపోయి లేచి ఇంకా తన ఇలా పెట్టేసండి, ఇలా పెట్టి ఇలా ఇలాగే ఉన్నాండి.
హ్మ్. ఇదంతా కాళ్ళ మీద పడి అడుగుతున్నారు.
అంటే ఇంకా ఆయన ఆలోచించి అదే టైంకి ప్రవీణ్ అని మేనేజర్ ఫోన్ చేశాడు మన నాయుడు గారికి. సార్ డైరెక్టర్ ఏమైపోయాడో తెలియదు సార్, అప్పుడు నాకు మొబైల్ లేదండి. లేదు ఇంట్లో లేడు, ఎక్కడ లేడు, రేపు మార్నింగ్ షూటింగ్ ఏం చెప్పాలో తెలియట్లేదు, టైం చూస్తే 9:30 అయ్యింది, మరి ఏం చెప్పమంటారు సార్, క్యాన్సిల్ చేయమంటారు సార్, ఏంటి సార్? ఎక్కడ ఉన్నాడు మహేష్, నా దగ్గర ఉన్నాడు, ఇక ఇతను ఏదో చెప్తున్నాడు, ఇంకా పెట్టేసండి షూటింగ్ రేపు పెట్టుకుని మహేష్ ఏం చెప్తున్నాడు కదా, అది ఫాలో అయిపోయాను అన్నాడు. ఎంత అదే ఫోన్లో బాబు రేపు మార్నింగ్ షూటింగ్ మౌలాలి షూటింగ్ అందరూ 6:30 కల్లా అక్కడికి వచ్చేసండి లొకేషన్కి అని చెప్పేసి అంటే నేను ఇంకా ఆర్టిస్టులు సేమ్ ఆర్టిస్టులు సేమ్ సేమ్ సీన్స్ అంతే, ఇంకా రెండేం మార్పు ఏం లేదు అని చెప్పి బయలుదేరి నేను కార్లో వచ్చేసి మౌలాలి వచ్చేసి నేను మార్నింగ్ 5కి వచ్చేసాను. వచ్చే స్టేషన్ దగ్గర అలా కూర్చొని అక్కడే స్నానం చేసి అక్కడే కూర్చునండి. ఈ లోపల యూనిట్ వాళ్ళు వచ్చారు. ఇంకా ఆ విధంగా మేము చేసాం.
సో ఫైనల్గా మీరు అనుకున్న క్లైమాక్సే ఉండింది. అండ్ నాయుడు గారికి కూడా అది బాగా నచ్చింది, సినిమా కూడా సూపర్ హిట్ అయింది.
అదే సార్, అవును సార్,
బట్ ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, సినిమా సక్సెస్ తర్వాత ఒక స్టార్ హీరో మిమ్మల్ని తన కారులో ఎక్కించుకొని, స్టార్ హీరో కాదు స్టార్లకే స్టార్ హీరో చిరంజీవి గారు, ఆయన తన కారులో ఎక్కించుకొని నైట్ అంతా మిమ్మల్ని అలా తిప్పి శ్రీకాంత్ గారి హీరో శ్రీకాంత్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆయనతో మిమ్మల్ని ఆయన్ని తీసుకొని వచ్చి నైట్ అంతా పార్టీ ఇచ్చి మహేష్ మనం సినిమా చేద్దాం అంటే ఎందుకు చిరంజీవి గారికి అంత అంత ప్రేమ, ఆ రోజు అంత ఉత్సాహం ఎందుకు వచ్చింది?
మెగాస్టార్ అండి చిరంజీవి గారు. అవును సార్, లొకేషన్కి వెళ్ళాం సార్, క్షేమంగా వెళ్ళామని గారు. అవును సార్, చిరంజీవి గారికి శ్రీకాంత్ గారు అంటే బాగా ఇష్టం అండి, చాలా ప్రేమను ఒక తమ్ముడు, సొంత తమ్ముళ్ళగా ఫీల్ అవుతుంటారు మనం.
అవునా?
ఆ టైంలో శ్రీకాంత్ గారు కంటిన్యూ ఫ్లాప్స్ అంటే ఆయన చిరంజీవి గారి దగ్గర చాలా బాధపడుతుండేవారు. అటువంటిది ఈ సినిమా పెద్ద హిట్ అయిందండి. హిట్ అయిన తర్వాత ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర చిరంజీవి గారు అందరూ మాట్లాడి శ్రీకాంత్ మళ్ళీ ఫోన్లో మంచి హిట్ పడిందంటే అదే టైంలో నాగబాబు గారు అక్కడ ఉన్నారు. అన్నయ్య ఆ సినిమాలో నేను యాక్ట్ చేశాను, భలే ఉంది సినిమా, కొత్త కుర్ర డైరెక్టర్ బాగా తీసాడు సినిమాని, చాలా మంచి సినిమా అది, చూస్తుంటే ఒక రకం ఫీల్లో ఉంటాం సినిమాని అని నాగబాబు గారు చెప్పారు. చెప్పగానే చిరంజీవి గారు అంటే శ్రీకాంత్ గారు ఫోన్ చేశారు. శ్రీకాంత్ కంగ్రాచులేషన్స్, నేను సినిమా చూడాలనుకుంటున్నాను, నైట్ ఏమైనా ప్రివ్యూ ఏర్పాటు చేయన్నారు. అప్పుడు ప్రసాద్ ల్యాబ్ లేదు సార్, ప్రసాద్ ప్రివ్యూ లేదండి, చాంబర్ ఫిల్మ్ చాంబర్ అండి. అంటే శ్రీకాంత్ అంటే నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మహేష్ అన్నయ్య సినిమా చూస్తా అంటున్నారు, మరి కొంచెం ఏర్పాటు చేసి పెట్టు అని. నేను వెంటనే అదే రోజు నేను తిరుపతి వెళ్ళి గుండు కొట్టించి వచ్చాను అండి. వచ్చి వెంటనే స్టూడియోకి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ భాస్కర్ గారు ఉంటారు, ఆయనతో మాట్లాడి మేనేజర్ ప్రొడక్షన్ మేనేజర్తో మాట్లాడి, మా రామనాయుడు గారు ఏమో ఢిల్లీలో ఉన్నారండి అప్పుడు పార్లమెంట్ ఏదో జరుగుతుందని అంటే ఆయనకి ఆయన మాకు అందుబాటులో లేరు అనమాట, మాట్లాడడానికి కూడా అందుబాటులో లేరు.
ఓకే.
వెళ్ళి ఇక సినిమా నేను చిరంజీవి గారికి నైట్ ప్రివ్యూ చేసామంట. ఆ ప్రివ్యూకి అదే అప్పుడు ఏంటంటే కలిసి ఉందారా సినిమా కూడా షూటింగ్ జరుగుతుందండి.
కలిసి ఉందన్నాను. అయిన విశ్వనాథ్ గారు కూడా ఉన్నారు వెంటనే.
ఓకే.
ఆ చిరంజీవి గారు ఫ్యామిలీతో వచ్చారండి, విశ్వనాథ్ గారు కూడా ఫ్యామిలీతో వచ్చారు. సినిమా చూసారు మనం. శివాజీ రాజా గారు అందరినీ, శ్రీకాంత్ గారు షూటింగ్లో ఉన్నారు. సినిమా అయిపోయిన తర్వాత చిరంజీవి గారు అలా సీట్లోనే కూర్చున్నారు 2-3 నిమిషాలు. కూర్చొని లేచి, శివాజీ భలే చేసేవరా నువ్వు, అసలు ఏం చేసేవరా లాస్ట్లోను, ఆ శ్రీకాంత్ ఏంటారు అలా చేసేసాడు, ఎవరా డైరెక్టర్, తమిళోడా ఏంటి అన్న. పక్కన ఇతనే మహేష్ అని, ఇక్కడ మన ఇక్కడ కుర్రాడే, హైదరాబాద్ రామారావు గారు కాంపౌండ్ కుర్రాడు. ఎవరు మహేషా అంటే ఎవరు అబ్బాయి అంటే నేను అసలు నేను ఎవరు అంటే తెలియదండి. నన్ను చూసి చిరంజీవి గారు నేను ఎలా నమస్కుంటే షేక్ హ్యాండ్ ఇస్తారేమంటున్నాను, షేక్ హ్యాండ్ కాదండి, హగ్ చేసేస్తున్నాడు. ఇలాగ హగ్ చేసిన, తమ్ముడు ఏం తీసావా సినిమా, బ్రహ్మాండంగా తీసావా, అసలు హాంటింగ్ అయ్యా సినిమా అది, సూపర్ అయ్యా నువ్వు, బాగా తీసావు, ఫస్ట్ సినిమా అంటే నమ్మలేకపోతున్నాను నేను ఈ సినిమా కానీ అసలు ఆయన నా చేయి పట్టుకుని నా భుజమే చేసి అలా మెట్లు దిక్కుంటూ వచ్చింది. ఈ లోపల ఆయన కారు వస్తే ఆ డ్రైవర్ వస్తే డ్రైవర్ని వెనకెళ్ళమని ఆయన కూర్చున్నారండి. ఆయన పక్కనే నేను కూర్చున్నాను, వెనకాల రాజా రవీంద్ర గారు, శివాజీ రాజా గారు కూర్చున్నాను. కానీ శ్రీకాంత్ ఇప్పుడు ఎక్కడున్నాడు కలుద్దాం, నైట్ 12 అయిందంట టైంలో.
ఓకే.
సెకండ్ షో ప్రివ్యూ మనం 10 గంటలు చూసారు, 9:30కి ఇప్పుడు స్టార్ట్ చేశారు, 12 అయిందండి. శ్రీకాంత్ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి శ్రీకాంత్ దగ్గరికి వెళ్ళి సెట్స్కి వెళ్ళండి.
ఆయన అక్కడ షూట్లో ఉన్నారు నైట్.
క్షేమంగా లాభంగా నానకరం కూడా స్టూడియోలో ఉన్నారు. ఫిల్మ్ ఛాంబర్ నుంచి కారులో అక్కడికి వెళ్ళండి, వెనకాల ఇంకో కారు ఏదో ఫాలో అవుతుంది, అక్కడికి వెళ్ళింది. ఆ శ్రీకాంత్ని అప్రిషియేట్ చేసింది. ఆ సెట్లో అప్పుడు ప్రకాష్ రాజ్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సినిమా గురించి మాట్లాడుకునండి, రండి అందరూ మన ఇంటికి వెళ్దాం చెప్పి అందరినీ తీసుకొచ్చి ఇంటికి వచ్చారు.
ఓకే.
ఇంటికి వచ్చి నైట్ అంతా కూర్చున్నామంటే ఇంకా అలాగా డిన్నర్ గిన్నర్ అన్నీ ఏర్పాటు చేశారు. ఆయన కూతురికి వచ్చి నాకు పెడుతుంటే తిని తినవే మహేష్, తిని తిని అంటుంటే నాకు అసలు అంటే నేను చిరంజీవి గారిని నేను చూస్తానా అన్న, అంటే మేము చదువుకునే రోజుల్లో కాలేజీలో ఉంటున్నప్పుడు కానీ ఆయన చూసి అలా తెరవే చూడమే కదండి. అది ఎప్పుడో ఒకటి రెండు సార్లు మా స్టూడియోలో షూటింగ్ జరుగుతుంటే చూసి అలా వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఆయన కార్లో నుంచి వెళ్తుండేవారు, పోతుండేవారు. అంటే రిక్షా వాడి సినిమా షూటింగ్ అది జరిగేది అప్పుడు మేము వెళ్ళకూడదు కదండి, మేము స్టూడియో పనిచేస్తాం, మా వర్క్ మేము ఉండాలి కదా.
అంతే.
సెట్స్లో నా రామానాయుడు గారికి ఏంటంటే ఎవరిదన్నా షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ మనం ఎవరైనా కనిపించకూడదండి, మీకు ఏం పని అంటారు నేను, మీరు ఎవరు షూటింగ్ జరిగినా వెళ్ళి వాళ్ళం కాదండి. అలా కార్లో చూసి చూడడం చూడడం అటువంటిది నేను అభిమానించి ఇది నేను అంటే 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 ఏదో మామూలు అభిమానం కాదండి, నాకు కాదు మా ఫ్యామిలీ అందరికీ, మా కుటుంబ మా అత్తగారి ఫ్యామిలీకి మొత్తం అందరికీ, అందరు కూడా చిరంజీవి గారు చిరంజీవి గారు చిరంజీవి గారు ఓ ఊగిపోతాం, మెగాస్టార్ మెగాస్టార్ ఊగిపోతుంటారు వాళ్ళు. అటువంటి వ్యక్తి నన్ను షేక్ హ్యాండ్ ఇవ్వడం కాదు, కౌగిలించుకోవడం, కారులో తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో ఆయన కొసిరి కొసిరి వడ్డించి పెట్టి అది మధురం అంటున్నది. అప్పుడే అన్నారు, మహేష్ మంచి కథ ఇది సినిమా చేద్దాం.